Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ మీరు ముందు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్స్ కామెంట్స్ కూడా పెంచండి ప్లీజ్, అస్సలు సరిపోవట్లేదు. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా part ninety seven. Prerana morning లేచేసరికి ప్రజ్వల్ ఫ్రెష్ అయి ఉన్నాడు. హాస్పిటల్కి వెళ్దాం, రెడీ అవ్వు అన్నాడు ప్రజ్వల్ ఆమె అప్పటికి లేచి ఉండడంతో. అవసరం లేదు, నా నీడ్స్ ఏమైనా ఉంటే నేనే చూసుకోగలను అంది ప్రేరణ. ఇక నా విషయంలో మీరు ఏమీ పట్టించుకోనవసరం లేదని చేతులు జోడిస్తుంటే దాన్ని పట్టుకుని ఆపేసిన ప్రజ్వల్, చూడు ప్రేరణ, నీకు అంత కెపాసిటీ ఉందని నాకు తెలుసు, కానీ నీ కడుపులో పెరుగుతుందే అది నా బేబీ, ఆ విషయం మర్చిపోకు నువ్వు. నీ విషయంలో నీ మాటనే నేను వింటానేమో కానీ నీ కడుపులో పెరుగుతున్న నా బేబీ విషయంలో మాత్రం నీ మాట నేను అస్సలు వినను అన్నాడు ప్రజ్వల్. నేను ఆల్రెడీ నీ కోసం హాస్పిటల్లో అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను అండ్ నీకోసం నేను ఆల్రెడీ మెటర్నిటీ డ్రెస్సులు కూడా ఆర్డర్ చేశాను, ఇదిగో అంటూ ఒక కవర్ని చేతిలో పెట్టాడు ప్రజ్వల్. నేను ఇంకోసారి చెప్తున్నా విను, నీ కోపాన్ని ఎంతైనా సరే నేను భరిస్తానేమో కానీ నీలో ఉన్న నా బేబీ కోసం అస్సలు నీ మాట నేను వినను, ఇది గుర్తుపెట్టుకుని రెడీ అవ్వు అన్నాడు స్మూతీ వాయిస్తో ప్రజ్వల్. ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి అసలు చెకప్ చేపించకపోవడంతో తనే కాస్త తగ్గిన ప్రేరణ ఈగో వెంటనే పైకి లేస్తుంది మనసులో. అతన్ని అలాగే చూస్తున్న కన్నార్పకుండా ఆమెకి బలుపు నా ముందు తగ్గుతున్నట్టే ఉంటాడు కానీ అస్సలు తగ్గడు. ఎలా ఆర్డర్లు ఇస్తున్నాడు నాకు, దాంతోపాటు వార్నింగ్స్ కూడా అని తిట్టుకుంటూ నిలువు కళ్ళతో ప్రజ్వల్ని చూస్తుంది అలానే ప్రేరణ. కానీ సెకండ్స్లో తేరుకుంటూ తన ఈగో పైకి లేపేస్తూ నేను రెడీ అవ్వను, రాను, నన్ను ఇలా వదిలేసే అంది ప్రేరణ. చెప్పగానే ఎందుకు వినాలి అన్నట్టు ఆమె చూపులే చెప్తున్నాయి అతనికి.
ఇక ప్రజ్వల్ మాటలు అనవసరమని అనుకున్నాడో ఏంటో మరి, అమాంతం ప్రేరణని వాష్రూమ్కి లాక్కుపోయిన ప్రజ్వల్ వాష్రూమ్లో ఉన్న లైట్స్ ఆఫ్ చేస్తూ ఆమె ఒంటిపై ఉన్న ఒక్కొక్క వలువలు దూరం చేసి ఫ్రెష్ చేపించి డ్రెస్సింగ్ రూమ్లోకి లాక్కుపోయిన ప్రజ్వల్ మెటర్నిటీ డ్రెస్సెస్ ఫ్రీగా లూజ్గా ఉండేలా వేశాడు ప్రజ్వల్ ఆమెకి. రౌడీ ఫెలో, కాస్త కూడా సున్నితమే లేదు మొరటోడు అని తిట్టుకుందామె. కాస్తలో కాస్త తనని ఇంకోసారి మొత్తంగా తడిమేసిన అతని తీరుకు సిగ్గుతో చితికిపోయి మళ్ళీ తన ఒంటిపైకి డ్రెస్ చేరే ఆ క్షణం వరకు ఆమె హృదయ సవ్వడి వేగం పెరిగి అది తనకే వినిపిస్తుంటే అతన్ని చూడలేక పోయిందామె. కానీ ఆమె చూపు అనుకోకుండా వణుకుతున్న ప్రజ్వల్ బాడీ పైన పడింది. తన కారణంగా ఫ్రెష్ అయినా సరే మళ్ళీ తన వల్ల పూర్తిగా తడిచిపోయాడు అతను. నైట్ వర్షం కారణంగా లైట్గా ఫీవర్ వచ్చేసింది అతనికి. కానీ ఆ కంగారు తన ముఖంలో కనిపించకుండా చేసింది ప్రేరణ. కోపాన్ని చూపిస్తూనే అసలు ఉన్నట్టే తన ఫేస్ని పెట్టింది. ఇంకోసారి ఫ్రెష్ అయ్యి వచ్చిన ప్రజ్వల్ తన ఎదురుగా మిల్క్ పెట్టాడు. అప్పటికే రాధిక గారు తెచ్చివ్వడంతో అవే పెట్టాడు కూడా ప్రేరణ ముందు. అతని ఫేస్ పిచ్చ సీరియస్గా ఉంది. నవ్వు అనేది మచ్చికకు కూడా కనిపించట్లేదు. ఎలా కనిపిస్తుంది? ఆమె దూరంలోనే అన్నీ పోయాయి అని ఫీల్ అయిపోతున్నాడాయే ప్రజ్వల్. రెడీ అయ్యి కిందకి వెళ్ళిన తనకి రాధిక గారు వద్దంటున్నా సరే వినకుండా బ్రేక్ఫాస్ట్ పెట్టి ప్రేరణతో పాటు అదే చేత్తో ప్రజ్వల్కి కూడా పెట్టారు ఆవిడ. కానీ అత్తగారికి అల్లుడికి మాటలే లేవు. సింధు అయితే అసలు ఇంతవరకు కిందకే రాలేదు. ప్రెగ్నెన్సీ కారణంగా ఆమెకి లేజినెస్ ఎక్కువైపోయింది. దానితో వంటింట్లో సెక్షన్ మొత్తం రాధికా గారి మీదే పడింది. అయినా ఆవిడలో ఆ ఫీల్ లేదు. నేను చేయడమేంటి అన్న ఈగో ఆవిడలో ఏమాత్రం అస్సలు లేదు. కానీ ప్రజ్వల్ మీద కోపం మాత్రం ఉంది రాధికా గారికి.
అలాగే కూతురు అతనితో కలిసిపోవాలి అని కూడా ఉంది. తన కూతురి విషయంలో చేసింది ఏమాత్రం నచ్చలేదు ఆవిడికి. అందుకే ఏం మాట్లాడకుండా ప్రజ్వల్కి సైలెంట్గా టిఫిన్ పెట్టారు రాధిక గారు. కళ్ళతోనే ఇంటిని మొత్తంగా స్కాన్ చేసిన ప్రజ్వల్ అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు అని అనుకుంటూనే. ఇంట్లో ఉన్న కార్నే హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు ప్రజ్వల్. ఆల్రెడీ మంచి ఫేమస్ హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకున్నాడు కాబట్టి డైరెక్ట్గా వెయిట్ చేయకుండానే లోపలికి వెళ్ళిపోయాడు ప్రజ్వల్ ప్రేరణని తీసుకుని. అలా కోపంగా చూడకే, నేను అరుస్తున్నా కానీ ఇంతకు మునుపు నేను చేసింది కూడా నువ్వు పట్టిన మంకుపట్టు వల్లే కదా చెప్పు, మళ్ళీ లేట్ అయితే ఎలా? అసలే ఈ డాక్టర్ అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టం. అసలే లోపలికి వెళ్ళాక బీపీ చెక్ చేస్తారు. సో నా మీద ఏమైనా కోపం ఉంటే వదిలేసి ఫ్రీగా ఉండరా అంటూ ప్లీజ్ కామ్ డౌన్ అన్నాడు ప్రేరణ చేతిని హోల్డ్ చేస్తూ ప్రజ్వల్. అన్నీ తిట్టేసి చేయాల్సినంత చేసేసి ఎలా సైలెంట్గా ప్రేమ ఉన్నట్టు చెప్తున్నాడు అన్నట్టు బుర్రుగా చూస్తుంది ప్రజ్వల్ని. అతని చేతిలో ఉన్న తన చేతిని వదిలించుకుంటున్నా వదలడు అతను. డాక్టర్ ఎదురుగా ఆమెని కూర్చోబెట్టిన ప్రజ్వల్, ఓకే నువ్వు ట్రీట్మెంట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తా అంటుంటే, ఏ నోట్లో ధూపం పెట్టడానికా లేక ఎవరి నోట్లో అయినా గన్ పెట్టడానికి వెళ్తా అంటున్నావా అంది ఉక్రోషంగా ప్రేరణ. రణ బీ పేషెన్సీ, మనం డాక్టర్ ఎదురుగా ఉన్నాం అన్నాడు గుర్తు చేస్తూ. అతని మాటలు వినాలి అని అనుకుందో లేదా తన బేబీ కోసం కేర్ తీసుకుంటున్నాను అని అనుకుందో కానీ ఆ క్షణానికి సైలెంట్ అయ్యి తనని తను కంట్రోల్ చేసుకుంది ప్రేరణ. ఎదురుగా ఉన్న డాక్టర్ వీళ్ళనే వింతగా చూస్తుంది కానీ క్షణాల్లో తేరుకుంటూ చెప్పండి అనింది.
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. చెక్ చేసి తనకి డైట్ ప్లాన్ చెప్తారు అని ప్రజ్వల్ అక్కడితో ఆగితే, బీపీ చెక్ చేసిన ఆ తర్వాత స్కాన్ చేయడానికి ప్రేరణని బెడ్ మీద పడుకోబెట్టి వేసుకున్న మెటర్నిటీ టాప్ కాస్త పైకి లేపిన డాక్టర్ జెల్ అప్లై చేసి స్కాన్ ప్రోబ్ ఆమె స్టమక్ పై పెడుతుంది. సార్, మీ బేబీ ఇదిగోండి అని ఎదురుగా స్క్రీన్ని ప్రజ్వల్ వైపు తిప్పి చూపిస్తుందామె. తెలియని భావం ఆ ఇద్దరిలోనూ చేరుతుంటే ఇద్దరి చేతులు పెనవేసుకున్నాయి వాళ్ళకే తెలియకుండా. తడి కళ్ళతో స్క్రీన్పై కనిపిస్తున్న తన ప్రేమకి ప్రతిరూపాన్ని ఇద్దరి మనసులో చేరి అదొక అందమైన జ్ఞాపకంలా చేరింది. ప్రజ్వల్ స్క్రీన్పై కనిపిస్తున్న తన ప్రతిరూపాన్ని తడుముతూ మరింత హ్యాపీగా ఫీల్ అవుతాడు. క్షణకాలం పాటు అతని కళ్ళల్లోకి ప్రేరణ అతనిలో ఉన్న సంతోషాన్నే చూస్తుంది. ఆల్ ఓకేనా డాక్టర్? I mean నా వైఫ్ హెల్త్ ఎలా ఉంది అని అడిగాడు డాక్టర్ని ప్రజ్వల్. హ్యాండ్స్ క్లీన్ చేసుకుంటూ సీట్లో కూర్చున్న doctor, sorry to say me wife చాలా వీక్గా ఉన్నారు. కానీ నాకు డౌట్, మీరు మీ వైఫ్ ప్రెగ్నెన్సీ కవర్ కాస్త వీక్గా ఉన్నట్టుంది. అది ఇంకా మంత్స్ ఎక్స్టెండ్ అయితే కానీ క్లారిటీ వస్తుంది. సో అప్పటి వరకు ఫుల్ బెడ్ రెస్ట్ ఇవ్వండి మీ వైఫ్కి మిస్టర్ అని ఆ డాక్టర్ చెప్తున్న మాటలకి భయంగా చూసింది ప్రేరణ ప్రజ్వల్ని. భయపడకు అన్నట్టు ఆమె చేతి మీద తట్టాడు ప్రజ్వల్. బట్ కంగారు పడాల్సిన అవసరం లేదు, కానీ మీ గురించి కాస్త కేర్ తీసుకోండి మ్యామ్ అని ప్రిస్క్రిప్షన్ నిండా ట్యాబ్లెట్స్ ఇంకా సిరప్స్ రాసి ప్రజ్వల్ చేతికిస్తే సైలెంట్గా అతన్ని ఫాలో అయింది ప్రేరణ.
నడుస్తున్నవాడు సడన్గా ఆగి ముంబై వెళ్ళిపోదామా అని అడిగాడు. చెప్పు రానా, మౌనంగా ఉండకు. ఇక్కడ నాకు ఏం తెలీదు అండ్ నువ్వు వదిలి కూడా నేను ఉండలేను. ఎట్ the same time నిన్ను తీసుకుని వెళ్ళకుండా కూడా నేను వెళ్ళలేను అన్నాడు ప్రజ్వల్. దానికి సమాధానంగా అతన్ని ఓసారి చూసి ప్రజ్వల్ని భయంతో హగ్ చేసుకుంది ప్రేరణ. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్ అండ్ కామెంట్స్ పెంచండి. And thank you watching for this video.